చివరిగా 5 చారిత్రక కారణాలున్నాయి. పోలాండ్, హంగరీ, బాల్టిక్ దేశాల వంటి అనేక తూర్పు యూరోపియన్ దేశాలు గతంలో సోవియట్ యూనియన్, రష్యా ఆధిపత్యంలో దశాబ్దాల పాటు నలిగిపోయాయి. వారికి రష్యా విస్తరణవాదం యొక్క చేదు అనుభవం బాగా తెలుసు. అందుకే రష్యా దూకుడును వారు చాలా తీవ్రంగా పరిగణిస్తూ మిగిలిన యూరోప్ను హెచ్చరిస్తుంటారు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని యూరోపియన్ నాయకులు తిరిగి గొప్ప భద్రతా బలగాలను ఏర్పరచుకోవాలని ఆలోచిస్తున్నారు. ఒకప్పుడు ప్రపంచాన్ని శాసించిన యూరోప్ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత తన ప్రభావాన్ని కోల్పోయింది. అప్పటి నుండి అమెరికా మరియు సోవియట్ యూనియన్ అంటే రష్యా అన్నమాట, ఈ రెండు ప్రధాన ప్రపంచ శక్తులుగా మారాయి. ముఖ్యంగా సైనిక మరియు భద్రత విషయాలలో యూరోప్ దాదాపు పూర్తిగా అమెరికా నేతృత్వంలోని నాటోపై ఆధారపడింది. అయితే గత దశాబ్ద కాలంగా ఈ పరిస్థితిని మార్చుకోవాలనే బలమైన ఆకాంక్ష యూరోపియన్ యూనియన్లో కనిపిస్తుంది. ఈ ఆలోచనను వారు స్ట్రాటజిక్ అటానమీ అని పిలుస్తున్నారు. అంటే తమ భద్రత, ఆర్థిక వ్యవస్థ మరియు విదేశాంగ విధానంపై తామే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగల శక్తిని సంపాదించడం. యూరోపియన్ దేశాలు తమ పాత సామ్రాజ్య శక్తిని కాదు, ఆధునిక ప్రపంచంలో ఒక స్వతంత్ర బలమైన శక్తి కేంద్రంగా నిలబడాలని కోరుకుంటున్నాయి. ఈ ప్రయాణం అంత సులభం కాదు. 27 దేశాల మధ్య భిన్నాభిప్రాయాలు, ఆర్థిక సవాళ్లు ఉన్నాయి. అయినప్పటికీ తమ భవిష్యత్తును తమ చేతుల్లోకి తీసుకోవాలనే సంకల్పం, ఆ దిశగా వారు వేస్తున్న అడుగులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే వీరికి రష్యా అంటే భయమా? భయం అనే కంటే తీవ్రమైన ముప్పుగా భావించడం సరైన పదం. ఉక్రెయిన్ రష్యాపై దురాక్రమణ చూశాక రేపు తమపైన కూడా దాడి జరగవచ్చనే ఆందోళన యూరప్ దేశాలలో పెరిగింది. అందుకే వారు తమ స్వీయ రక్షణ కోసం సైనిక శక్తిని పెంచుకుంటున్నారు, జాగ్రత్త పడుతున్నారు. ఉక్రెయిన్పై దాడి చేసిన రష్యాను ఆర్థికంగా దెబ్బతీయడానికి NATO దేశాలు ఈ నిర్ణయం తీసుకున్నాయి. రష్యా తమ చమురు, గ్యాస్ అమ్మగా వచ్చిన డబ్బుతో యుద్ధాన్ని కొనసాగిస్తోంది. ముఖ్యంగా యూరప్ దేశాలు రష్యా శక్తి వనరులైన గ్యాస్, చమురుపై ఆధారపడడం వారి బలహీనతని గ్రహించాయి. ఆ వ్యాపారాన్ని ఆపితే రష్యా యుద్ధ సామర్థ్యం ఎంతో కొంత తగ్గిపోతుందని పశ్చిమ దేశాల వ్యూహం.